ఆడేటువంటి ఆట పేరు జంటతో లక్ష్యాన్ని తాకడం అనండి.
జంటతో లక్ష్యాన్ని తాకడం.
ఇందులో మన జంటను నిర్ణయం చేసుకోవాలి. ఒకసారి జంటలు నిర్ణయం చేసుకొని ఒక్కొక్కరు జంట చేతులు పట్టుకొని ఉండండి. చలో, ఐదు జంటలు. ఇప్పుడు ప్రతి జంట నుంచి ఒక స్వయం సేవకు వచ్చి మండల్లో నిలబడండి. అంటే జంటలో ఇప్పుడు ఒకరు ఏక్ ఒకరు దో ఉంటే ఏక్ వాళ్ళందరూ వచ్చి మండల్లో నిలబడాలి. ఇప్పుడు ఇందులోనే వీళ్ళ జంట ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి వీళ్ళ వెనకకి ఇంకో మండలం చేయండి. ఇప్పుడు ఒక్కొక్కరు వెనకకి ఒక్కొక్కరు ఉన్నారా కరెక్ట్గా? చలో, లోపల ఉన్న వాళ్ళేమో దక్షిణ వృత చేయాలి, బయట ఉన్న వాళ్ళందరూ వామ వృత చేయాలి. దక్షిణ వామ వృత, ఏక్ ఏక్ దో. చలో, ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళందరూ ఆ విధంగా వామ వృతంలో పరిగెడతారు, బయట ఉన్న వాళ్ళందరూ దక్షిణ వృతంలో పరిగెడుతుంటారు. నేను ఒక్కసారి ఈలేయంగానే, ఈల శబ్దం వినిపించగానే ఏం చేయాలి? మీ జంటని చేతులు పట్టుకొని అక్కడ ఒక బాల్ ఉంది, కనిపిస్తుందా? ఆ బాల్ని ముట్టుకొని మళ్ళా వచ్చి నన్ను ఏ జంట అయితే ముందు ముట్టుకుంటుందో ఆ జంట జయ హో. అర్థమైందా? అర్థమైందా అందరికీ? అందరం ఇదే విధంగా మీరు మరలున్నటువంటి దిశలోనే పరిగెడుతూ ఉంటాము. మీ జంట పక్కన లేనప్పుడు నేను ఈలేస్తా. మీ జంటని చూసుకొని ఆ జంట చేతి పట్టుకొని జంట మొత్తం పోయి ఆ బాల్ని ముట్టుకొని మళ్ళీ నన్ను ఎవరైతే ముందు ముట్టుకుంటారో వాళ్ళు జయ హో. అర్థమైందా? ఆడదాం. లోపల ఉన్నటువంటి స్వయం సేవకులు అందరూ ఫుట్ బయటకు తీస్తూ గడప లోపటే మన కులం నినాదానాలే. బయట ఉన్న వాళ్ళందరూ గడప దాటితే హిందువులం అందామా నినాదం? చలో, నినాద్.
గడప లోపటే మన కులం, గడప దాటితే హిందువులం. గడప లోపటే మన కులం, గడప దాటితే హిందువులం.
చలో, కేఎల్ పరిగెడుతుండ్రి. కుడి చేయి రైట్ ఎవరు ముడతారు?